నెల్లూరు నగరంలోని నిన్న ఆదివారం సాయంత్రం పాండురంగ అన్నదాన సమాజం పప్పులు వీధినందు పినాకిని లైన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో మార్చి నెల సర్వసభ్య సమావేశాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం పూర్వ అధ్యక్షులకు ఘనంగా సన్మానం చేసి వారు చేసిన సేవలను గురించి కొనియాడుచు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Lions Club senior members, Vimal Junction అధినేత ఉదయ భాస్కరరావు దంపతులను ఘనంగా సన్మానించారు. పినాకిని Lions Club president Sunil Babu, secretary TV Surendra, Anil Sai, lion members తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
లయన్స్ క్లబ్లో జాయిన్ అయ్యాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అన్ని లయన్స్ క్లబ్ కార్యక్రమాలకు హాజరవుతూ ఉన్నాను. నేను 2000-2001లో ప్రెసిడెంట్గా, 2013-14లో జోన్ చైర్మన్గా, 2019-20లో రీజన్ చైర్మన్గా ఉన్నాను. ఈరోజు మన పినాకి లయన్స్ క్లబ్ సభ్యులు మా పాస్ట్ ప్రెసిడెంట్ సన్మాన కార్యక్రమాన్ని చేస్తున్నారు. నేను మన పినాకి లయన్స్ క్లబ్ సభ్యులు ఒక మనవి, మీరు ఈ యొక్క సన్మాన కార్యక్రమాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ప్రతి ఒక్కరూ ప్రెసిడెంట్ పదవిని నిర్వహించి ఇదే విధంగా సన్మానాలు చేయించుకోమని చెప్పి కోరుకుంటున్నాను. Love you Lions.
కి సన్మాన కార్యక్రమాన్ని పిఎస్సిలు, పినాకిని లయన్స్ క్లబ్ సభ్యులు నిర్వహించినారు. వారు ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించినారు, అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించినారు. అభివృద్ధి కార్యక్రమాలకు, సేవా కార్యక్రమాలకు గుర్తింపుగా ఈరోజు పినాకిని లయన్స్ క్లబ్ సభ్యులు, పిఎస్సిలు పాస్ట్ ప్రెసిడెంట్ సన్మాన కార్యక్రమాన్ని చేశారు. సన్మానం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు Lions Club International 100 years దాటి ఏదైనా సేవా సంస్థ ఉందంటే అది లయన్స్ క్లబ్ అని చెప్పేసి ఆ లయన్స్ క్లబ్లో ఉన్నటువంటి మేము గర్వంగా చెప్పుకోగలం. ఎందు గురించి అంటే సేవా స్నేహం అనేది ఒక లయనిజంకి ఒక వెనుముక లాంటిది. అట్లాంటి స్నేహాన్ని అందిస్తూ అవసరమైన ప్రజలకి సేవను అందిస్తున్న లయనిజంలో మేము ప్రెసిడెంట్గా, అది కూడా ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద లయన్స్ క్లబ్కి ప్రెసిడెంట్గా పనిచేసామన్న గర్వంగా తెలియజేస్తున్నాము. ఈరోజు పినాకిని లయన్స్ క్లబ్ వీల్స్ ఆన్ మీల్స్ అని చెప్పేసి ప్రతిరోజు కూడా అన్నార్థులకు ఆహారం అందజేస్తూ, అదేవిధంగా ఉచిత కుట్టు శిక్షణా కేంద్రాన్ని నడుపుతూ, అవసరమైనప్పుడల్లా ప్రతి ప్రతి అవసరానికి మేము ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్న పినాకిని లయన్స్ క్లబ్కి మేము ప్రెసిడెంట్గా పనిచేసాం. ఈరోజు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్షిప్కి అవార్డ్స్ అందజేస్తున్న కార్యక్రమంలో పాల్గొన్నందుకు, మమ్మల్ని ఈరోజు సన్మానించినందుకు పిఎస్టీలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you one and all. Long live Lionism.
MJF Lion Sunil Babu, Lions Club of Nellore Pinakini president. ఈరోజు మా మాజీ ప్రెసిడెంట్లు అయినటువంటి దాదాపు 24 సంవత్సరాల నుంచి మా క్లబ్ నడుస్తుంది. దీంట్లో మాజీ అధ్యక్షులుగా చేసినటువంటి వాళ్ళని గుర్తించడంలో, మేము వాళ్ళని గుర్తించడంలో దాదాపు 18 మంది ఉన్నారు. అందరికీ ఈరోజు ఘన సన్మానం ఇక్కడ అన్నదాన సమాజం సంస్థ చేస్తున్నాము. వాళ్ళు ఎందుకు చేస్తున్నామంటే, దాదాపు వాళ్ళ సంవత్సరం రోజులు వాళ్ళు కష్టపడి చేసి ఈ క్లబ్ని ఈ స్థాయికి తీసుకొచ్చారంటే చిన్న విషయం కాదు. వాళ్ళని గుర్తిస్తున్నాము. అలాగే మా క్లబ్లను కూడా అలాగే పెంచుతున్నాము, మెంబర్స్ని పెంచుతున్నాము. వాళ్ళలో జోష్ పెంచడానికి కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాము. Thank you. Long live Lions.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.